తెలంగాణలో రాజకీయం హీటెక్కింది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య విమర్శల వర్షం కురుస్తోంది. తెలంగాణ మంత్రి konda surekha చేసిన కామెంట్స్ వైరల్ కాగా రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. తనపై జరుగుతున్న ట్రోలింగ్స్ పై మీడియాతో మాట్లాడుతూ ktr లక్ష్యంగా విమర్శలు సంధించారు. అలాగే హీరో Nagarjuna, హీరోయిన్ samantha కుటుంబ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. వ్యక్తిగతమైన కుటుంబ అంశాన్ని రాజకీయ విమర్శలకు ఉపయోగించారని ఒక్కసారిగా సోషల్ మీడియా కోడే కూసింది. అంతేకాదు, Tollywood మొత్తం ఒక్క తాటిపైకొచ్చి Nagarjuna ఫ్యామిలీకి అండదండగా నిలిచారు. సమంతకు మెగాస్టార్ చిరంజీవి నుంచి, బాలీవుడ్ నుంచి సైతం పలువురు హీరోలు, హీరోయిన్లు మద్దతు పలికారు. అలాగే ఏపీకి చెందిన మాజీ మంత్రి రోజా కూడా మద్దతు తెలుపుతూ మంత్రి సురేఖ వ్యాఖ్యలను తప్పుబట్టారు. అలాగే మంత్రి కొండా సురేఖపై జరుగుతున్న ట్రోలింగ్స్ పై సమాజం వ్యతిరేకించిందని, సాటి మహిళగా తోటి మహిళ మనస్సును గాయపరిచేలా మాట్లాడటం ఎంతవరకు సమంజసమని రోజా ట్వీట్ చేశారు. మీకు మీ ప్రత్యర్థులకు ఉన్న రాజకీయ వివాదాల్లోకి సంబంధం లేని మహిళను తీసుకురావడం దుర్మార్గం. ఆ పని మహిళ అయిన మీరే చేయడం మరింత బాధిస్తోంది. ఇలాంటి వేదనాభరిత పరిస్థితి నుంచి అక్కినేని కుటుంబం సమంత మనోధైర్యంతో అధిగమిస్తుందని ఆశిస్తున్నట్లు రోజా ట్వీట్ సారాంశం. ఇక్కడే మాజీ మంత్రి రోజాకు సోషల్ మీడియా నెటిజన్స్ నుంచి ఎదురుదాడి ఎదురైంది. అలాగే పలువురు టీడీపీ నేతలు సైతం మాజీ మంత్రి రోజాకు నేరుగా ట్వీట్ ట్యాగ్ చేస్తూ పలు ప్రశ్నలు సంధించారు. గతంలో అసెంబ్లీ సాక్షిగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి గురించి అసభ్య పదజాలంతో పలువురు వైసీపీ నేతలు మాట్లాడారని, అప్పుడు స్పందించని మీరు ఇప్పుడు స్పందించడం ఎలా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అలాగే అక్కడ కూడా ఒక మహిళపై వ్యక్తిగత దూషణలు చేశారని, వాటిని ఆ రోజు ఎలా సమర్థించారని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. మహిళలపై దాడులు గాని అసభ్యకర మాటలు వచ్చినప్పుడు స్పందించి మాట్లాడటం మంచిదే గాని నాడేమయ్యారంటూ టీడీపీ సోషల్ మీడియా కోడే కూస్తోంది. అయితే ఈ విమర్శలకు ఎటువంటి సమాధానం చెప్పని మాజీ మంత్రి రోజా వివాదాన్ని పెంచకుండా సైలెంట్ అయ్యారు. కానీ తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఉన్న రాజకీయ వేడి ఈ కామెంట్స్తో ఏపీకి తాకినట్లయింది. అలాగే సమంత నాగ్ ఫ్యామిలీకి జూనియర్ ఎన్టీఆర్ మద్దతు పలకడం, అండగా ఉండడంపై ఇవే కామెంట్స్ జూనియర్ ఎన్టీఆర్ కూడా నెటిజన్స్ ట్యాగ్ చేస్తున్నారు. ఏదేమైనా తెలంగాణ సెగ ఆంధ్రాకు కూడా తాకింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.